ఈసారి అసెంబ్లీ కొత్త ముఖాలతో నిండిపోనుంది. 81 మంది అభ్యర్థులు మొదటిసారి శాసనసభలో అడుగుపెట్టనున్నారు. తెలుగుదేశం నాయకుల వారసులు సునాయాసంగా విజయతీరాలు చేరుకుంటే, వైకాపా దిగ్గజ నేతల వారసులు ఓటమి చవిచూశారు. కూటమి తరపున అసెంబ్లీలోకి ఇద్దరు మాజీ ఐఏఎస్లు, లోక్సభలోకి ఒక మాజీ ఐపీఎస్, ఐఆర్ఎస్ అడుగుపెట్టనున్నారు.
రాష్ట్ర అసెంబ్లీలోకి కొత్తగా 81 మంది అడుగు పెట్టనున్నారు. వీరిలో మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేసిన వారితో పాటు గతంలో కేంద్ర మంత్రులుగా పనిచేసిన సుజనా చౌదరి, కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి కూడా ఉన్నారు. కర్నూలు జిల్లాలో అత్యధికంగా 5గురు మొదటిసారి ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. విశాఖ, అనకాపల్లి, ప్రకాశం జిల్లాలలో ఒక్కొక్కరు చొప్పున గెలుపొందారు. కూటమి ప్రభంజనంతో అనేక మంది వారసుల అరంగేట్రం సాఫీగా సాగిపోయింది. వారసుల్ని రాజకీయాల్లోకి తీసుకురావాలనుకోవడం సర్వసాధారణమే. కానీ వారిని గెలిపించుకుని చట్టసభల్లోకి పంపడం అంత సులభం కాదు. కానీ కూటమి ప్రభంజనంతో తెదేపా సీనియర్ నేత యనమల రామకృష్ణుడి కుమార్తె యనమల దివ్య ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి తెదేపా అభ్యర్థులుగా దివంగత వరపుల రాజా సతీమణి సత్యప్రభ గెలుపొందారు. తెదేపా అధినేత చంద్రబాబు తనయుడు లోకేష్ మంగళగిరిలో గెలిచారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో తెదేపా తరపున సర్దార్ గౌతులచ్చన్న మనవరాలు గౌతు శిరీష పోటీ చేసి మంత్రి సీదిరి అప్పలరాజును మట్టి కరిపించి అసెంబ్లీలో అడుగిడనున్నారు. హిందూపురంలో హ్యాట్రిక్ విజయం సాధించిన నందమూరి బాలకృష్ణ చిన్నల్లుడు శ్రీభరత్ విశాఖ ఎంపీగా గెలిచారు. రాజంపేట లోక్సభ స్థానంలో భాజపా అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి ఓటమి చవిచూడగా ఆయన సోదరుడు కిషోర్ కుమార్ రెడ్డి పీలేరులో తెదేపా నుంచి గెలిచారు. అనంతపురం జిల్లాలో మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి తనయుడు జేసీ అస్మిత్ రెడ్డి తాడిపత్రి నుంచి గెలిచారు. మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి కోడలు సింధూరారెడ్డి పుట్టపర్తి నుంచి గెలిచారు. కర్నూలులో టీజీ వెంకటేష్ కుమారుడు భరత్ గెలిచారు. మచిలీపట్నంలో తెదేపా నేత కొల్లు రవీంద్రపై మాజీ మంత్రి పేర్ని నాని తనయుడు పేర్ని కృష్ణమూర్తి పోటీ చేసి ఓడిపోయారు. చీరాలలో వైకాపా తరపున ఎమ్మెల్యే కరణం బలరాం తనయుడు కరణం వెంకటేష్ పోటీ చేసి ఓడిపోయారు. తాడిపత్రి, ధర్మవరం స్థానాల నుంచి పోటీ చేసిన బాబాయ్ అబ్బాయిలు కేతిరెడ్డి పెద్దారెడ్డి, కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ఓడిపోయారు. గంగాధర నెల్లూరు అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసిన ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి కుమార్తె కృపాలక్ష్మి ఓటమి చవిచూశారు. తణుకులో మంత్రి కారుమూరి నాగేశ్వరరావు, ఏలూరు ఎంపీ స్థానంలో ఆయన కుమారుడు సునీల్ కుమార్ వైకాపా నుంచి పోటీ చేసి ఓడారు. ఒంగోలు వైకాపా ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చంద్రగిరిలో ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి పరాజయం పాలయ్యారు. ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాలనాయుడు అనకాపల్లి లోక్సభ స్థానంలోనూ, ఆయన కుమార్తె ఈర్లె అనురాధ మాడుగుల అసెంబ్లీ స్థానంలోనూ ఓటమి చవిచూశారు. మంత్రి ఆదిమూలపు సురేష్ కొండపిలోనూ, ఆయన సోదరుడు సతీష్ కోడుమూరులోనూ పరాజయం పాలయ్యారు.
మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఉదయగిరి, ఆయన అన్న కుమారుడు మేకపాటి విక్రమ్ రెడ్డి ఆత్మకూరు స్థానాల నుంచి పోటీ చేసి ఓడారు. మంత్రి బొత్స సత్యనారాయణ కుటుంబం ఘోర పరాజయం పాలైంది. చీపురుపల్లిలో బొత్స, గజపతినగరం అసెంబ్లీ స్థానంలో తన తమ్ముడు అప్పలనర్సయ్య ఓడిపోయారు. బొత్స ఝాన్సీలక్ష్మి విశాఖ లోక్సభ స్థానంలో ఓడారు. బొత్స మేనల్లుడు చిన్న శ్రీనుకు వియ్యంకుడైన బడ్డుకొండ అప్పలనాయుడు కూడా నెల్లిమర్లలో ఓడారు. రాష్ట్ర శాసనసభలోకి ఇద్దరు విశ్రాంత ఐఏఎస్లు, లోక్సభలోకి విశ్రాంత ఐపీఎస్, ఐఆర్ఎస్ అధికారులు అడుగుపెట్టనున్నారు. ఈ నలుగురు కూటమి తరపున పోటీ చేసే గెలిచారు. బాపట్ల లోక్సభ నియోజకవర్గం నుంచి తెదేపా అభ్యర్థిగా బరిలో నిలిచిన తెన్నేటి కృష్ణప్రసాద్ విజయం సాధించారు. చిత్తూరు లోక్సభ నియోజకవర్గం నుంచి తెదేపా అభ్యర్థిగా పోటీ చేసిన మాజీ ఐఆర్ఎస్ అధికారి దగ్గుమళ్ల వరప్రసాద్ గెలుపొందారు. కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థిగా బరిలో నిలిచిన విశ్రాంత ఐఏఎస్ అధికారి దేవ వరప్రసాద్ విజయం సాధించారు. మరో మాజీ ఐఏఎస్ అధికారి రామాంజనేయులు పల్నాడు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి తెదేపా అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. కర్నూలు అసెంబ్లీ స్థానం నుంచి వైకాపా అభ్యర్థిగా పోటీ చేసిన ఇంతియాజ్ తెదేపా అభ్యర్థి టీజీ భరత్ చేతిలో ఓడిపోయారు. రాష్ట్ర కేడర్కు చెందిన ఈయన ఎన్నికలకు ముందు స్వచ్ఛందంగా పదవీ విరమణ చేశారు. బాపట్ల లోక్సభ స్థానానికి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన జేడీ శీలం మరోసారి ఓటమి చవిచూశారు. ఈయన గతంలో కర్ణాటక కేడర్ ఐఏఎస్ అధికారిగా పనిచేశారు. మాజీ ఐఏఎస్ అధికారి కొప్పుల రాజు నెల్లూరు లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు మాజీ ఐపీఎస్ అధికారి లక్ష్మీనారాయణ విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి బరిలో నిలిచి ఓటమి చవిచూశారు.